ఓం మహాగణాధిపతృద్ధ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం తృతపాషాం కుషపుష్పబాణ చాపాం అనిమాదిరావృత అహమిత్యే విభావయే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ అసలు ఏ లగ్నం వాళ్ళు లేదా ఏ రాశి వారు ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఎలా ఉంటుంది అంటే ఎలా చేస్తే మంచిది ఎప్పుడు చేస్తే మంచిది అనేటువంటిది ఎందుకంటే మనం ఇంత సంపాదించుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి మనం సరిగ్గా చేయకపోతే అంటే సరైన సమయంలో చేయకపోతే ఒక ఉదాహరణకి ఒక పది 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 సంవత్సరాల్లో ఒక వ్యక్తి ఒక యాభై లక్షలంతా ఇన్వెస్ట్ మనకి దాచుకున్నాడు దాన్ని తీసుకెళ్లి భూమి మీద పెట్టాడు అది కబ్జా ఉందనుకోండి పరిస్థితి ఏంటి అలాగే బంగారం మీద పెట్టాడు లేకపోతే ఇంకో దాని మీద పెట్టాడు ఇన్వెస్ట్ చేశాడు షేర్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేశాడు అసలు ఎలా చూసుకోవాలి ఏ ఏ లగ్నం వాళ్ళకి ఎలా చూసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మకరము మకర లగ్నానికి పన్నెండవ అధిపతి గురువు అవుతాడు ఈ పన్నెండవ స్థానాన్ని మనం ఇన్వెస్ట్మెంట్ స్థానంగా చూస్తాం ఇది మకర లగ్నం అనుకుంటే ఈ పన్నెండవ స్థానాధిపతి అయితే ఈ పన్నెండవ స్థానంలో గనక పాపగ్రహాలున్నాయి అన్నప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి కేవలం పన్నెండు అనే కాదు మీరు ఒక ల్యాండ్ తీసుకుంటున్నారు ఎందుకంటే మకర లగ్నానికి పర్టికులర్గా మకరం పట్టు అంటారంటే పట్టుదల ఎక్కువగా ఉంటుంది వారికి అలాగే మకరం వారు కుజుడు గనక పాడైంది వాళ్ళ జన్మజాతకంలో అంటే ఫోర్త్ హౌజ్ ఫోర్త్ ఫోర్త్ యొక్క పోర్ట్ఫోలియో పూర్తిగా పాడైంది చతుర్థంలో ఉండే గ్రహం యొక్క నక్షత్రము లేదా చతుర్థ నక్షత్రాధిపతి అంటే లగ్నం అనే పడిందో అక్కడి నుంచి అదే డిగ్రీ ఫోర్త్ హౌజ్లో వేసుకుంటే ఆయన ఎలా ఉన్నాడో చూసుకుంటే ఇట్స్ వెరీ క్లియర్లీ మీకు అప్పుడు ఏం అర్థం అవుతుందంటే ఓకే ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా ఎందుకంటే ఇక్కడ ఈ మకర లగ్నం వాళ్ళకి స్పెషాలిటీ ఏంటంటే ఈ మకరంలోనే కుజుడు ఎగ్జాల్ట్ అవుతాడు భూముల కారకుడు మిషనరీస్ కారకుడు అయితే ఆ కుజుడు కనుక బాగున్నాడు ఆ జన్మజాతకంలో ఇంకా వాళ్ళకి తిరిగి చూడాల్సిన అవసరం లేదు లైఫ్ గురించి భూములు భూములు డబ్బులు ఎలా అంటే భార్య ద్వారా లేదు భర్త ద్వారా భూమి భూములు కలిసి రావడం ఫాదర్ ద్వారా కలిసి రావడం తాతయ్య ద్వారా కలిసి రావడం ఇంకా తిరిగి ఉండదండి కానీ అదే ఫోర్త్ హౌస్ ఫోర్త్ ఫోర్త్ పోర్ట్ఫోలియో ఇక్కడ మూడు విషయాలు ఒకటి కుజుడు రెండో నాలుగో స్థానాధిపతి అయిన కుజుడు ఎవరితో వెళ్ళి కలుస్తున్నాడు ఏ ఫలితాలు ఇస్తున్నాడు ఏ గ్రహానికి అది కనెక్ట్ అయిపోయిందో చూసుకోవాలి ఇంకోటి ఏంటంటే మహాదశల అంతర్దశ ట్రాన్స్ ఇవి బాగున్నాయి అంటే నేను కొంతమందిని చూసా మకర లగ్నంలో కుజుడు బాగున్న వాళ్ళకి ఇంకా వాళ్ళకి అసలు ఏమీ లేదు అని అనుకున్న వ్యక్తులు కూడా రియల్ ఎస్టేట్ వెళ్ళి సంపాదించడము లేకపోతే తక్కువలో ల్యాండ్ వచ్చి తీసుకొని తర్వాత విపరీతంగా పెరగడము ఇట్లాంటివన్నీ కూడా జరిగేవాళ్ళు కానీ అదే కుజుడు కను పాడైతే మకర లగ్నంలో జన్మించిన వారికి వాళ్ళ పేర్ల మీద ల్యాండ్స్ కొనుక్కున్నప్పటి నుంచి ప్రతిసారి కూడా డౌన్ ఫాల్ అవ్వడం నేను చూశారు కాబట్టి ఈ జాగ్రత్త ఖచ్చితంగా చూసుకోండి అలాగే ఫ్యాక్టరీస్ కూడా అంటే కుజుడు నాలుగో అధిపతి కదా అక్కడ అగ్నితత్వం కదా ఫ్యాక్టరీస్ పెట్టేటప్పుడు కూడా చూసుకోవాలి అయితే కుజుడు బాగుంటే కుజుడు యొక్క మహాదశాంతర్దశల్లో లేదా రవి బాగుంటే రవి యొక్క మహాదశాంతర్దశల్లో గురువు బాగుంటే గురువు యొక్క మహాదశాంతర్దశల్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి పాటు మీరు గోచారం కూడా సరిగ్గా చూసుకోండి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి జాతకుడికి ఇన్వెస్ట్మెంట్ అనుకోండి లేకపోతే వివాహ సమయం అనుకోండి విదేశాలకు వెళ్ళడం అనుకోండి లేనట్లైతే ఆ వ్యక్తి ఆ ఇంకేదా బిజినెస్ స్టార్ట్ చేయడం అనుకోండి అవన్నీ పర్టికులర్ భావానికి ఆ మహాదశలు ఆ అంతర్దశలు వాళ్ళ పేరు చేస్తే బాగుంటుందో లేదా అని చెక్ చేసుకోవాలి ఎలాగా అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషలగ్నమే అనుకుందాం అంటే రఫ్గా అందరికీ అర్థమవుతుందని చెప్తున్నాను ఇలాగా ఈ మేషలగ్నానికి సప్తమం బాగున్నటువంటి మహాదశలు సప్తమం మీద ఎటువంటి పాపగ్రహ దశలు లేవు ఇప్పుడు చాలా మంది చూడండి మంచి సంబంధం అండి చాలా మంచి సంబంధం ఫ్యామిలీ ముహూర్తం కూడా చాలా మంచి ముహూర్తం వాళ్ళు చాలా పెళ్లిళ్ళు అయ్యాయి మేము అదే ముహూర్తం చేశాం కానీ వివాహ జీవితం బాగాలేదు అంటారు ఎందుకంటే కారణం సప్తమం యాక్టివ్ అయ్యేటువంటి టైంలో వీళ్ళు వివాహం చెయ్యరు డియాక్టివ్ గా ఉన్నప్పుడు వివాహం చేస్తారు అంటే ఎలా అంటే ఇప్పుడు ఒక పది మంది ఒక ట్రెక్కింగ్కి వెళ్ళారు ఒక బాగా మంచు కొండ మీదకి అందులో ఒక వ్యక్తికి బాగా జలుబు చేసి హెల్త్ పాడైపోయింది కానీ మిగతా తొమ్మిది మంది బాగానే అంటే అర్థం ఏమిటి ఆ వ్యక్తి ఆ యొక్క చలికి తట్టుకునే శక్తి లేదు ఆ పర్టికులర్ టైంలో హెల్త్ బాగాలేదు అలాగే మనం ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కాదు ఒక వివాహం ఎందుకంటే ఇవన్నీ మేజర్ మేజర్ థింగ్స్ ఇవన్నీ కూడా వివాహం చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ లైఫ్ లో ఇలా పెద్ద టర్నింగ్ పాయింట్స్ ఉండేదనేటువంటిది మొదటి మొదటిది వివాహం ఈ వివాహ సమయం కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే పన్నెండవ ఎలా ఉన్నాడు ఒక్కొక్కసారి మీ యొక్క జన్మజాతి కాలంలో గనక పన్నెండవ స్థానాధిపతి పాడైతే అప్పుడు చేయవలసిన ఏమిటి అంటే పర్టికులర్గా ఆ పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి అంటే చూసుకొని మీకు కనుక బాగాలేదు అప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద లేకపోతే మీ పిల్లల పేరు మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చేమంటే మరి గోల్డ్ మీద బాగాలేనప్పుడు అసలు గోల్డే కొనకూడదా లైఫ్లో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఆ ఓల్డ్ మీ వారి పేరు మీద మీ పిల్లల పేర్ల మీదో వాళ్ళ పేరు మీదే మీరు బిల్ రాయించడం ఇవి చెయ్యాలి అప్పుడు ఇబ్బంది అనేటువంటిది ఉండదు కానీ వీలైనంత మట్టుకు అది కూడా మీ పేరు మీద కావచ్చు మీ పిల్ల మీ జీవిత భాగస్వామి పేరు మీద కావచ్చు మీ పిల్లల పేర్ల మీద కావచ్చు ఏం చేయాలి అంటే వెరీ క్లియర్లీ వాళ్ళకు కూడా సరైన దశలు నడుస్తున్నాయో చెక్ చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్ మరి కొంతమంది విదేశాలకు వెళ్తుంటారు చాలా మంది విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుంది దానికి కారణం కూడా పన్నెండవ స్థానమే అంటే ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు వివాహ జీవితం ఇవన్నీ కూడా పన్నెండవ స్థానంలోనే ఉంటాయి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది బిజినెస్లు ప్రారంభిస్తుంటారు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది మీ లగ్నంలో నుంచి అది ఏ మేషం కానివ్వండి మిథునం కానివ్వండి సింహం కానివ్వండి ఏ లగ్నం అయినా నీ లగ్నం గుర్తుపెట్టుకోండి లగ్నం నుంచి ఫస్ట్ మీకు లాభాలు చేయకుండా మహాదశలు నడుస్తున్నాయా లేవో చెక్ చేసుకోండి అంతర్దశలైనా ఒక్కోసారి బాగోలేదా లేదా గోచారం అయినా అంటే గోచారం అంటే ఇప్పుడు ప్రస్తుతం తిరుస్తాం తిరుగుతున్నటువంటి గ్రహాలు ఇప్పుడు మీకున్నటువంటి గ్రహాలకి మీకున్న మహాదశల్ని యాక్టివ్ చేస్తూ ఉంటాయి అంటే పాజిటివ్ ట్రిగర్ చేస్తేనేమో మంచిది నెగటివ్ ట్రిగర్ గనక చేసినట్లయితే మంచిది కాదు ఇది ఫార్ములా అనమాట పర్టికులర్గా ఈ ఫార్ములా బేస్ మీద మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఒక బిజినెస్ పెడుతున్నాము ఆ బిజినెస్ మీకు పనికి వస్తుందా లేదా ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ అంటే మీరు ఉదాహరణకు మేషం అనుకోండి శని శని బాగున్నాడు లాభాధిపతి ఫైన్ లేదు వృషభ లగ్నం గురువు బాగున్నాడు లేకపోతే మిథున లగ్నం కుజుడు బాగున్నాడు అంటే అసలు ఫస్ట్ మీకు లాభం రావాలి ఏ బిజినెస్ చేయాలన్నా అతను ఎలా ఉన్నాడు ధనాధిపతి అంటే ఏ లగ్నానికి సెకండ్ లాడ్ ఎలా ఉన్నాడో చెక్ చేసి అతను అసలు మీకు ఏ బిజినెస్లో డబ్బులు ఇస్తున్నాడో చూసుకోండి ఎందుకంటే మీకు ఎన్నో ధనము చూసుకోకుండా హోటల్ బిజినెస్ లో ఉంటాయి వీళ్ళు ఇంకోటి ఏదో ట్రాన్స్పోర్టింగ్ దాంట్లో పెడతారు లేకపోతే ఇంకోటి ఏదో బ్యూటీ రిలేటెడ్ దాంట్లో ఉంటాయి ఇంకో దాంట్లో పెడుతూ ఉంటారు ఇవకెత్తే అయితే ఇప్పుడు స్టార్టింగ్ లో చిన్నగా స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద మొత్తంలోకి వెళ్ళాలని ఉంటుంది నేను చాలా మందికి క్లయింట్లకి బాబు మీరు ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసుకోండి ఇప్పుడు పెద్దగా పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పినా సరే లేదు సార్ ఇప్పుడు మార్కెట్ అంతా పెద్ద పెద్దగా ఉన్నాయని పెట్టేసి ఇబ్బంది పడ్డ వాళ్ళు నేను చాలా మందిని చూశాను కాబట్టి ఎందుకంటే ఆ పర్టికులర్ టైం పీరియడ్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద మొత్తంలో ధనం సంపాదించే యోగా నడుస్తూ ఉంటుంది కొన్నిసార్లు చిన్నగా స్టార్ట్ చేసి కొన్ని రోజులు మీరు అనుభవం పొందిన తర్వాత ఒక సంవత్సరం ఆరు నెలలు దాని తర్వాత ఒక మహాదశ వస్తుంది అప్పటి వరకు ఇది గ్రౌండ్ వర్క్ గాను అనుభవంగా తీసుకున్న బాగుంటుంది అది చాలా మంది చెప్తే వినిపించుకోకుండా పెట్టేసి నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆయుధాల తర్వాత లాభం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన ఎనీ ఇన్వెస్ట్మెంట్ అది గృహం మీద పెడుతున్నారా లేకపోతే ఒక రీసెర్చ్ మీద పెడుతున్నారా లేనట్లయితే ఒక భూమి మీద పెడుతున్నారా గోల్డ్ మీద పెడుతున్నారా లేకపోతే ఒక పంట పొలాలు ఏదైనా అక్కడ ఏదైనా ఫార్మింగ్ ఏదైనా చేస్తున్నారా అన్నప్పుడు పర్టికులర్ గా మీకు పన్నెండవ స్థానాధిపతిని చూడండి లేదంటే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసేసామో ఇప్పుడు ఇప్పుడే మేము వీడియో చూసాము తెలిసింది మీరేమో ఇది సరైనటువంటి ఇదిలో లేదని మాకు అర్థమవుతుంది ఏం చేయాలి అన్నప్పుడు దానికి సంబంధించిన రెమెడీస్ చేయడము లలితా శాస్త్ర నామాల్లో మీకున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా సరే లాభ సాటిగా రావాలి అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప స్మరతౌనాభజంగికాయన మహాని మంత్రంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది